కాకినాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి చలమలిసిట్ సునీల్ తన అనుచరులతో కలిసి ఆదివారం మాజీ మంత్రి కాపు ఉద్యమ నేత ముద్రగడ్డ పద్మనాభంను కెరళంపూర్లో ఉన్న తన స్వగృహం నందు కలిశారు ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ ముద్రగడ్డ ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగిందని రానున్న సార్వత్రిక ఎన్నికలలో కాకినాడ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలోనూ మరియు కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో ముద్రగడ్డ పద్మనాభం మద్దతుతో వైసీపీ అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు అదేవిధంగా పిఠాపురంలో ముద్రగడ మద్దతు వంగగేత విశ్వనాథ్కు ఉండడంతో పిఠాపురంలో విజయం ఖాయమని ఈ సందర్భంగా ఆయన మీడియాకు తెలియజేశారు ఆయన పెద్ద ఎత్తున ఆయన పిఠాపుర బలబురా మండలం నియోజకవర్గ కార్యకర్తలని అలాగే ఇతర నాయకులందరినీ కూడా గురించి ఈరోజు పరిచయం చేసే కార్యక్రమాలు పెట్టడం జరిగింది ముఖ్యంగా ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతూ పార్టీ ఈరోజు రంగులతో తప్పకుండా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన మద్దతుకు విజయం సాధిస్తుందని సందేహం లేదు అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నాకు కూడా పూర్తి మద్దతు ఇచ్చి మా సహాయ సహకారాలు అందించాలని కోరుకోవడం జరిగింది తప్పకుండా ఆయన హామీ ఇచ్చారు అదేవిధంగా భద్రామో గారి కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తుందని సందేహం లేదు అని అందరికీ తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన పరిపాలన అందించారు ఇక్కడ ప్రతి పేదవాడి లక్ష్యం ఇప్పుడు దాకా కూడా ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రతి పేదవాడి కుటుంబ అభివృద్ధి అన్నది చూస్తూ జరిగింది ఈ రోజున ఏదైతే ఏ విధానం అయితే పరిపాలన ప్రతి పేదవాడి గడపకెళ్లే విధంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని నిజమైన లబ్ధిదారికి ఏ మాత్రం అవినీతి లేకుండా కూడా అందించే విధానం అయితే కానీ అదే విధానం కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అవ్వాలని కూడా ప్రతి గ్రామాల్లో పెద్ద ఎత్తున ఎక్కడికెళ్ళినా కూడా స్వాగతం పలికిన విధానం కానీ వాళ్ళు కోరుకుంటున్న విధానం ద్వారా చూస్తూ ఉంటే తప్పకుండా రేపు పొద్దున జరగబోయేది నిశ్శబ్ద విప్లవం జగన్మోహన్ రెడ్డి గారిని మరి మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని ఆకాంక్షతో యావత్ రాష్ట్రంలో ఉన్న విధానమే కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా మాకు కనబడుతుంది ఏడు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పగలు ఇప్పుడు అక్కడ ఎలా పోటీగా ఉంటుంది మీకు తప్పకుండా అండి ఎందుకంటే ముఖ్యంగా మంగా గీత గారు బాగా పరి పరిచయస్తున్నారు ఈ రోజున కొండల తండ అయినటువంటి ముఖ్య పద్మనాభం గారు కూడా పార్టీలోకి రావడం జరిగింది ఇవాళ ముఖ పద్మనాభం గారు ఆశీస్సులతో ఆయన మద్దతుతో పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా విజయం సాధిస్తారనే సందేహమే లేదు ఈ రోజున ఏ విధంగా అయితే సంక్షేమ కార్యక్రమాలు అందినాయో పిఠాపురం నియోజకవర్గంలో అదే రీతిలో అందిని అలాగే ముఖ్యంగా చూసుకుంటే పిఠాపురంలో వంగా గీత గారు కూడా అందరికీ అందుబాటులో ఉంటూ ఈ రోజున వంగా గీత గారు కూడా వెనకాల ఉండి అండగా పద్మనాభం గారు కూడా అందరికీ హామీలు ఇచ్చి మాటిచ్చి తప్పకుండా మేము కూడా భరోసా ఉంటామని చెప్పిన విధానం అయితే కానీ ఆయన కూడా కార్యకర్తలకి కానీ అందరికీ భరోసా ఇస్తున్నారు తప్పకుండా ఆయన సహాయ సహకారాలతో పిఠాపురం నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావసం చేసుకుంటాం అనడానికి సందేహం ఉండదు